Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం కొత్త మిర్చి రకాలు చూసుకున్నాం. తేజ కొత్త క్వాలిటీ వచ్చేసి 8,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి. 8,000 నుంచి కింద అది కొంచెం మచ్చలు ఈ టైప్లో ఉన్నాయి, కొంచెం మీడియం మీడియం బెస్ట్లు అయితే వస్తున్నాయి. తేజ వచ్చేసి 13,000 నుంచి 14,000, 15,000, 15,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే 1081 సువర్ణ బ్యాడిగ అండి, 8,000 నుంచి అంటే కొంచెం తడి మెతకలు అవి ఇవి అయితే కొత్త అయితే వస్తున్నాయి. అయితే రావడం 8,000 నుంచి 10,000, 11,000, 12,000, 12,500 అయితే టాప్ అయితే జరుగుతుందండి మార్కెట్. డీడీ చూసుకున్నట్లయితే అండి కొత్తవి 8,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అంటే కొంచెం సైజులు కొంచెం పర్లా మచ్చకాయలు కూడా తగులుతూ ఉన్నాయి. 8,000 నుంచి 9,000, 10,000, అలాగే 11,000, కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే 13,000, 13,500 వరకు అయితే నేను చూశానండి మార్కెట్లో. అలాగే సీడ్ తాలు వచ్చేసండి, సీడ్ తాలు వచ్చేసి 5,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. కొత్తవి సీడ్ తాలు వచ్చేసి 5,000 నుంచి 6,000, 6,500, 7,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే తేజ వచ్చేసండి 8,000 నుంచి తాలు జరిగిందండి. 8,000 నుంచి 8,500, 9,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక పాతవి చూసుకున్నట్లయితే ఏసీ రొక్కాలండి. తేజ క్వాలిటీ వచ్చేసండి 10,000 నుంచి 11,000, 12,000, 13,000, 14,000, కొంచెం మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 15,000, 15,500, 16,000 వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే ఇక డీడీ చూసుకున్నట్లయితే అండి 8,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 8,000 నుంచి 9,000, కొంచెం మంచి బెస్ట్లు అయితే 10,000, 11,000, 11,500, అలాగే కొంచెం సూపర్గా కొద్దిగా సూపర్గా ఉంటే మాత్రం 12,000, 12,500, 13,000, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 14,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 273 కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే 9,000 నుంచి 10,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇంకా పైన లేదు చూడలేదు. 341 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 9,000 నుంచి 10,000, 11,000, 12,000, 13,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 14,000 కూడా జరుగుతుందండి. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. 10,000 నుంచి 11,000, 12,000, అలాగే కొన్ని చోట్ల 13, 14,000 కూడా డీలక్స్ అయితే జరిగిందండి. 5531 అండి 7,000 నుంచి 8,000, అలాగే కొంచెం మీడియం మీడియం బెస్ట్లు ఉంటే మాత్రం 10,000, 11,000, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 12,000, 12,500 అయితే మార్కెట్ అయితే చూశానండి. 355 బ్యాడ్ క్వాలిటీ అండి 11,000 నుంచి 12,000 అయితే మార్కెట్ జరిగిందండి. అలాగే ఈ ఆరుమూరు చూసుకున్నట్లయితే 9,000 నుంచి 10,000, 11,000, బొమ్మ డీలక్స్ అయితే మాత్రం 12,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమి 26 చూసుకున్నట్లయితే 11,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 11,000 నుంచి 12,000, 13,000, డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 14,000 అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు వచ్చేసండి 10,000 నుంచి కింద 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. కొంచెం మీడియం మీడియం బెస్ట్లు వచ్చి మాత్రం 11,000, 11,500, కొంచెం సూపర్ ఉంటే మాత్రం 12,000, 12,500, డీలక్స్ ఉంటే మాత్రం 13,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 8,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 8,000 నుంచి 9,000, 9,500, 10,000 అయితే మార్కెట్ అయితే చూశానండి. బుల్లెట్స్ అండి అంతగేం కనపడట్లేదు, ఎక్కడ ఒక చోట ఉన్నాయి. 9,000, 9,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎల్లో అయితే అడుగుతున్నారండి బాగా. ఎల్లో వచ్చేసి 10,000 నుంచి 11,000, 12,000, అలాగే 13,000, 14,000, 15,000 కూడా జరిగిందండి. 2043 అండి 9,000 నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. 9,000 నుంచి 10,000, 11,000, 12,000 అయితే మార్కెట్ జరిగిందండి. బంగారం చూసుకున్నట్లయితే 11,000 నుంచి 12,000, 12,000, 12,000 అయితే మార్కెట్ చూశానండి. 334 సూపర్ 10 చూసుకున్నట్లయితే 8,000 నుంచి 10,000, 11,000, 12,000, అలాగే 13,000, 14,000 అయితే మార్కెట్ అయితే చూశానండి. అలాగే ఈరోజు ఇక తాలు విషయానికి వస్తే 7,000 నుంచి మార్కెట్ జరిగింది. 7,000 నుంచి 8,000, 6-3 అండి తాలు 6,000 నుంచి 7,000, సీడ్ తాలు వచ్చేసి 5,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ విశేషాలు. ఇక ప్రతిరోజు మన ఛానల్లో మార్కెట్ సమాచారం తెలుసుకోవడం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.